ఈరోజు వాక్య ధ్యానం. అప్పుడు యేసు, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు. ప్రాణం పోయేంత వరకు. యేసు దేవుని కుమారుడే, కానీ మన పాపములను భరించి మన స్థానములో ఆయన శిలువ మీద వ్రేలాడాడు. నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు అని దేవుణ్ణి ప్రశ్నించాడు యేసు. అయినప్పటికీ తన మరణము వరకు దేవుణ్ణి విడిచిపెట్టకుండా తన ఆత్మను దేవునికి అప్పగించుకున్నాడు. తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చాడు. సిలువ అనుభవాల ద్వారా మనం వెళ్తున్నప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టాడు, మరిచిపోయాడు అనే భావనలు ఎదురైనప్పటికీ మనల్ని మనం దేవునికి అప్పగించుకోవడం ఉత్తమం. పట్టు విడవకుండా మరణం వరకు వెంబడించడం అత్యుత్తమం. ప్రార్థన. దేవా, మా జీవిత ఆత్మీయ యాత్రలో మా ప్రాణం పోయేంత వరకు మిమ్మల్ని వెంబడించుటకు కృపచూపండి. ఆమెన్. నేటి సూక్తి: పరమ తండ్రికి సమస్తమును అప్పగించు. పరిస్థితులు ఎలా ఉన్నా ప్రభువును విడువకు.